నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS. ఈ రోజు గురువారం భూపాలపల్లి మంజూర్ నగర్ లోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో జిల్లా హౌసింగ్ శాఖ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు మంజూరీ పత్రాలు పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొని లబ్ధిదారులకు మంజూరు పత్రాలను అందజేశారు. భూపాలపల్లి మండల ఆముదాలపల్లి, చిట్యాల మండలం రామచంద్రాపురం, జుక్కల్, జడల్పేట, శాంతినగర్ గ్రామాల లబ్ధిదారులు ఉన్నారు. అర్హులైన పేదలందరికీ విడతల వారీగా ఇందిరమ్మ ఇండ్లను ఇస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట జిల్లా అడిషనల్ కలెక్టర్ విజయలక్ష్మి, జిల్లా హౌసింగ్ పీడీ లోకిలాల్, పలువురు ప్రజాప్రతినిధులు, ఆయా మండలాల అధికారులు, పంచాయతీ సెక్రటరీలు, కాంగ్రెస్ నేతలు ఉన్నారు.
కట్టగానే లక్ష, అదేవిధంగా స్లాబ్ లెవెల్ అయితే మరో లక్ష, రెండో బిల్లు. స్లాబ్ పూర్తి చేస్తే మూడో బిల్లు మళ్ళా 2 లక్షలు. ప్లాస్టింగ్ చేసి తలుపులు పెడితే 5 లక్షల బిల్లు మీకు ఒక రూపాయి లంచం లేకుండా మీ ఖాతాల్లో జమ చేస్తాం. మీరు ఏ తిప్పలబడైనా కష్టపడైనా చేసుకోండి. మీకు మహిళా సంఘాల నుంచి కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు, కలెక్టర్కి ఆదేశాలు ఇచ్చారు. ఏమన్నా పేదోళ్ళు ఉంటే మహిళా సంఘాల నుంచి కూడా 1,00,000 రూపాయలు అప్పు తీసుకొని 5 లక్షల బిల్లు రాగానే మీ ఖాతాలో జమ చేయండి, ఇల్లు పూర్తి చేసుకోండి సకాలంలో. ఓకేనమ్మా? 400 స్క్వేర్ ఫీట్ లోపే ఉండాలి. అది పొడుగుండని, జాగా వెడల్పుండని, దానికంటే ఒక గజం కూడా ఎక్కువ పెట్టి ఇబ్బంది పడి అప్పుల పాలు కాకండి. ఓకేనా? రైట్, నమస్కారం.
ఇటు చూడండి బ్రదర్, ఇటు చూడు.
ఏ బాబు, ఇల్లు కట్టుకుంటావా? ఎల్లుండి ముహూర్తం. శ్రావణ మాసం మంచి రోజు. ఇవాళ ఏంటిది? అమావాస్య. రేపు మంచి రోజు.
ఇటు చూడు, ఇటు చూడు.
ఏమే ఒక్క పిట్టెలో పెట్టలేదు మీరు.
దా. ఇటు ఇటు చూడు.
ఇల్లు లేదా? మీ ఇల్లు ఎక్కడ ఉన్నది? ఇప్పుడు ఒకటి ఇల్లు కాలిపోయింది, నేను అప్పుడు ఇల్లు ఇస్తా అని చెప్పినా, మనం ఓడిపోయినా.
పంపే, వన్ బై వన్ పంపండి.
ఇచ్చిన వాళ్ళు పట్టుకుంటారు, మీరు పట్టుకుంటే ఎట్లా? నిల్చో. అందరు ఉండండి అమ్మా. ఏం పేరు?
ఇటు చూడు, ఇటు చూడు.
పీడి గారు
ఇటు చూడమ్మా, ఇటు చూడు. ఓకే. దా దా. ఓకే.
గండ్ర సత్తన్న నాయకత్వం, గండ్ర సత్తన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఓకే.